సముద్రం చుట్టూరు ఉన్న జాఫ్నాలో నాగపోచమ్మ గుడి. అంతా నాగప్రతిమలు. ఇక్కడ మొక్కులు, ఈ తీర్లు ఇవన్నీ వేరేగా ఉన్నాయండి, మన వైపులా లేదు. గుడి మాత్రం చాలా పెద్దది. సముద్రం చుట్టూరు సముద్రం. మేము బోట్ ఎక్కి సుమారు అరగంట సేపు ప్రయాణం చేసి ఈ గుడికి వచ్చాము. ఇంకా గుడి తెరవలేదు, 5ంటికి తెరుస్తారంట. గుడి అయితే బంగారు రంగు పెయింట్ వేసి చాలా బాగుందండి. చాలా పెద్ద గుడి. ఎక్కువ పిల్లల్ని అది తీసుకొస్తున్నారు. ఈ లాంగ్వేజ్లో అడుగుదామన్నా ఇక్కడంతా పూజారి గారి పళ్ళెల్లో నాగ పడగలు అవన్నీ కూడా వేసి ఉన్నాయండి. ఒక్కో చోట ఒక్కో పద్ధతి. బహుశా ఇది గుడి చరిత్ర అనుకుంటాను. బ్రిటిష్ వాళ్ళు ఎవరో పడగొట్టేస్తున్నట్టున్నారు గుడి. నాగప్రతిమని ఈ అబ్బాయి ఒక త్వరలో దాచినట్టున్నాడు. అమ్మవారు ఇలా దర్శనం ఇచ్చినట్టుంది. ఇంకోండి, అమ్మవారి విగ్రహాన్ని ఈ బాలుడు ఒక త్వరలో దాచాడు. ఈ విగ్రహం బహుశా ఇలా ఉండి ఉంటుంది. ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టున్నారు.